Bapatla జిల్లా CHIRALA అంబేద్కర్ భవన్లో ఒకటో పట్టణ సిఐ శేషగిరిరావు, ఎస్ఐ గోపి ఆధ్వర్యంలో ట్రాఫిక్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా CHIRALA ఒకటో పట్టణ సిఐ శేషగిరిరావు మాట్లాడుతూ చీరాలలో ట్రాఫిక్ అస్తవ్యస్తంగా ఉంది, ముఖ్యంగా ఆటో డ్రైవర్లకు అవగాహన లేకపోవడమే దీనికి కారణమని, రోడ్డుకు అడ్డంగా ఆటోలు నిలపరాదని, అదేవిధంగా లైసెన్స్ లేని వారు కూడా ఆటోలు నడుపుతూ ప్రమాదాలకు గురవుతున్నారన్నారు. CHIRALA ఒక పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందుతుంది. వాడరేవు, రామాపురం బీచ్లకు వారాంతంలో మన రాష్ట్రం నుండే కాక తెలంగాణ, బెంగళూరు నుండి కూడా వస్తుంటారన్నారు. కాబట్టి ఆటో డ్రైవర్లు పై నిబంధనలు పాటించి మాకు సహకరించాలని కోరుతున్నామన్నారు.
కూడా మనం ఏదో అభినందించినాం కూడా. ఉన్నారు ఇక్కడ ఉన్నారు, ఆయన ఉన్నాడా ఆటో అతను? దయచేసి ఏం బాబు డౌట్ ఉందా? నేను ఇందాకనే చెప్పాను, రెండు నిమిషాలు మాట్లాడబాకండి, ఒక నాలుగు నిమిషాలు క్లోజ్ చేస్తాను చెప్పాను. ఇప్పుడే తీసుకొని మీకు సింగిల్ నెంబర్ ఇచ్చారు, ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ రెడీ చేస్తున్నారు. అట్లాగే నైట్ టైము అది గతంలో దింపుకొని డబ్బులు తీసుకుని చేస్తే మా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే చేయట్లేదు మీరు CHIRALA, మేము ఇక్కడ ఎగ్జిక్యూటివ్స్, మేము పనిచేయడానికి వచ్చినాం, కొంతకాలం పని చేస్తాం, మేము వెళ్ళిపోతాం మేము. కానీ మీకు మేము ఈరోజు కొద్ది కష్టంగా ఉంటుంది, మీకు నటు రోడ్లు అడుగులు పెట్టేస్తున్నారు. మీరు మీకు ఒక ప్లేస్ ఇచ్చి ఆ ప్లేస్లో మీ ఆటోలన్నీ పెట్టుకొని అక్కడి నుంచి మీరు సెంటర్లోకి వచ్చి పోతూ ఉంటే ఆ సర్క్యులర్ జరుగుతుంది అనుకోండి, మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు ఖచ్చితంగా ప్రతి మనిషికి బిజినెస్ ఉంటుంది. ఎవరన్నా బయట నుంచి వచ్చిన వాడికి అప్పుడు మనం చెప్పొచ్చు, అరే బాబు ఇక్కడ పెట్టుకోవద్దు చెప్పొచ్చు. ఆ విధంగా మీ పర్టికులర్గా ఇప్పుడు పదే పదే ఆటో గురించే మాట్లాడుతున్నాను. కారణం ఏంటంటే ఆటోల వల్ల నడి రోడ్ల బండ్లు పెట్టడం వల్ల, ఆ మన ఈ మ్యూజిక్ డక్కు పెట్టడం వల్ల చాలా చాలా ఇబ్బంది జరుగుతూ ఉన్నది. నిన్న నేను వచ్చిన ఒక వన్ వీక్లో ఒక యాక్సిడెంట్ జరిగింది. అతని వల్ల ఆ ఆటో అతను గుద్దడం వల్ల అతను కాలు విరిగింది, ఈ తొంటి విరిగింది. అతను ఒక్కడే ఆ కుటుంబాన్ని సంపాదన పెట్టేవాడు. ఐదారు మంది ఇంట్లో ఉన్నారు, తల్లి తండ్రి భార్య బిడ్డలంతా ఉన్నారు. ఇతను పని అయిపోయింది. అసలు వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఆ కుటుంబము ఈ ఆటో అతను చేసినటువంటి మిస్టేక్ వల్ల ఆ కుటుంబ పరిస్థితి వర్ణనాతీతం. ఇంత నిన్న ముందు ఒక ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక కారు అతను తాగేసేసేసి గుద్దేశాడు. వారికి రాజమండ్రి అతను కాలు నుజ్జును అయిపోయింది. అంటే మీకు ఎన్ని మాకు, ఎందుకంటే మాకు నిత్యం మేము మా దగ్గరికి వచ్చి యాక్సిడెంట్ అయిందనో లేకపోతే చూస్తూ ఉంటాం. మన మన CHIRALA మండలం ఒకటే కాదు, ఈ రోజు మనం ఎన్నో వార్తలు వింటూ ఉంటాం, మేము చూస్తూ ఉంటాం. మీకు తెలియదు అది, దాని యొక్క విలువ, దాని యొక్క ప్రభావం మీకు తెలియదు. ఎంత ప్రమాదం అవుతుంది, ఎంత డ్యామేజ్ అవుతుంది, దానివల్ల కుటుంబాలు ఎంత నశించిపోతున్నాయో, ఎంత ఇబ్బంది పడిపోతున్నారో. కేవలము పర్టికులర్ ఆటో వాళ్ళు సడన్గా తిప్పేస్తాడు, పోతా ఉంటాడు తిప్పేస్తాడు. మొన్న ఇక్కడ కొత్తపేట ఏరియాలో పోతున్నాము, ఈ మెయిన్ రోడ్డు పోతున్నాము, ఈ సైడ్ రోడ్డు నుంచి రైలు చేసినాడు. మా డ్రైవర్ అప్రమత్తం కాకపోతే మేము కొట్టేసినాం ఆటో వాళ్ళు. అంటే దయచేసి మీరు చేయడం వల్ల మీకు ఏదైనా జరిగినా మీ కుటుంబం మొత్తం కూడా దెబ్బతినేస్తుంది. ఇక్కడ అందరూ మనుషులమే, ప్రాణాలతో ఉండాలి, అందరూ ఉండాలి, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలా. దానికోసం ఈరోజు మీకు అవగాహన సదస్సు పెట్టి మీతో మేము చాలాసార్లు మేము ఇంటరాక్ట్ అయినాం, చాలాసార్లు మీతో మాట్లాడాం, రోడ్డు మీద మాట్లాడుతున్నాం, చెప్తున్నాము, చేస్తున్నాము. మీరు అందరూ అర్థం చేసుకొని ఇప్పటి నుంచైనా సరే CHIRALA మండలానికి మంచి పేరు తీసుకురావాలంటే ఇక్కడికి వచ్చేది ఆల్రెడీ ఇప్పుడు పర్యాటక ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతా ఉంది. ఇంకొక ఐదు వందలు అయిందంటే CHIRALA మండలంలో ఇంకా చాలా గొప్పగా అభివృద్ధి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఓడరేవుకి